Hi అండి, అందరూ బాగున్నారా? Welcome to my channel AarusreeUnique. మా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం సాంబార్ రైస్ చేద్దాం ఫ్రెండ్స్. ముందుగా ఒక కప్పు కందిపప్పు తీసుకోవాలి. దాన్ని ఒక టెన్ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలి. దాన్ని ఇలా వాటర్లో కడిగి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకోవాలి పప్పుని. నెక్స్ట్ అదే కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకోవాలి. పప్పు ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో రైస్ కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు రైస్ని మంచిగా కడగాలి. నెక్స్ట్ రైస్ని పప్పుని కుక్కర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మనం వన్ గ్లాస్ పప్పు వన్ గ్లాస్ గ్లాస్ రైస్ తీసుకున్నాం కదండి. ఒక వన్ కప్పు కందిపప్పుకి two and half glasses water, one rice one cup రైస్కి two and half glass water వేసుకోవాలి. మొత్తం ఐదు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వన్ గ్లాస్, టూ గ్లాస్, మొత్తం ఫైవ్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసుకున్నాం. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టుకొని గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టి గ్యాస్ మీద పెట్టుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద పెట్టుకున్నాం. నెక్స్ట్ మనకి ఇందుకు కావాల్సిన అన్నీ సాంబార్ రైస్లోకి మనకి మన దగ్గర ఎన్ని రకాల వెజిటేబుల్స్ ఉంటే అన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చండి. మా దగ్గర మాత్రం ఒక క్యారెట్, టమాటా, వంకాయ ఉన్నాయి, అవే వేస్తున్నాను. అలాగే మనం సాంబార్ రైస్కి సరిపడా చింతపండునైతే నానబెట్టుకోవాలి రసం కోసం. ఇలా నానబెట్టుకున్నాను. అన్ని వెజిటేబుల్స్ అయితే ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, వంకాయ మాత్రం అందులో వేసేటప్పుడు కట్ చేద్దామని కట్ చేయలేదు ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి సాంబార్ రైస్ ఇష్టమో మాకు కామెంట్ చేయండి. పప్పు రైస్ ఉడికేలోపు మనం ఒక బౌల్ తీసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకొని రసం వేసుకోవాలి.
నేనైతే ఒక త్రీ
నేనైతే మా దగ్గర ఉన్న ఉన్న పావుతో మూడు పావుల ఆయిల్ అయితే వేసుకున్నాను.
నేనైతే ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను.
వేడయ్యాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. ఇవి వేగాక ఇందులో పచ్చిమిర్చి వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్ వేసుకుందాం. ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇవి కొంచెం మగ్గాక వెజిటేబుల్స్ వేసుకుందాం. మనకు అవి రెడీ అయ్యేలోపు రైసు పప్పు ఉడికేస్తుంది. ఇది ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలు అయితే కొంచెం మగ్గాయి.
ఇందులోకి మనం ఇప్పుడు పసుపు వేసుకుందాం. పసుపు, అల్లం. ఫస్ట్ అయితే సాల్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్. మనం రైసు పప్పులో అయితే పసుపు వేసుకోలేదు ఫ్రెండ్స్, సో ఇక్కడే సరిపడా వేసుకోవాలి. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు మీ ఆప్షన్ ఫ్రెండ్స్, ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మేమైతే అన్నిట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాము. పచ్చివాసన పోయే వరకు ఇలా వేంపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి క్యారెట్ వేసుకుంటున్నా. కొంచెం మూత పెట్టి మగ్గనివ్వాలి. క్యారెట్ మగ్గింది ఫ్రెండ్స్. తర్వాత వంకాయని టమాటా వేస్తున్నాను. నెక్స్ట్ ఇవి మంచిగా కలుపుకోవాలి. ఇవి మగ్గాక కారపొడి వేసుకుందాం ఫ్రెండ్స్. ఇవి మంచిగా మగ్గనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే మంచిగా మగ్గుతున్నాయి. సేపు మగ్గనిద్దాం. అంతలోపు మనం చింతపండు పిసికి రసం చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇవి మంచిగా మగ్గాయి. ఇందులోకి ఇప్పుడు మనం కారం వేసుకుందాం సరిపడా. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం ఎక్కువగా తింటే ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే తక్కువగా తింటే తక్కువ వేసుకోవచ్చు. మా పిల్లలైతే కొంచెం ఎక్కువ కారంగా తినరు, అందుకే నేను కొంచెమే వేస్తాను. ఇవి మంచిగా మగ్గి ఉడికేలోపు మనకైతే అటు విజిల్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్. కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో మనం చింతపండు రసం పోసుకోవాలి ఫ్రెండ్స్. మంచిగా మరగనివ్వాలి.
మరిగేటప్పుడే ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోండి సరిపడా.
సాంబార్ మసాలా పౌడర్ కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడైతే ప్రజెంట్ నా దగ్గర లేదు, అందుకే నేను వేసుకోలేదు.
చాయ్ అయిపోయింది రైసు పప్పు. ఇది ఇప్పుడు మరగనివ్వాలి రసం. మరిగే ముందు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. రసం ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోకి మనం సాంబార్ రైస్ని వేసుకోవాలి. సాంబార్ రైస్ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. రైస్ అంతా ఇందులో వేసుకొని కలుపుకోవాలి ఫ్రెండ్స్, మంచిగా కలిసేలాగా. రైస్ వేసేటప్పుడు క్లిప్ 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 తీయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉంటాను.
ఒక చేతితో ఫోన్ పట్టుకొని వేయడం కష్టమవుతుందని ఫోన్ పక్కన పెట్టి వేసాను ఫ్రెండ్స్.
బాగుంది కదా ఫ్రెండ్స్, కలర్ఫుల్ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి
వచ్చిందో మాకు కామెంట్ చేయండి
దేశం
ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్.
మొత్తం
ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగే ఉండనివ్వాలి.
ఒక ఫైవ్ మినిట్స్ సాంబార్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఇప్పుడైతే సాంబార్ రైస్ని నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, పిల్లలకి పెట్టడానికి చల్లగా అవుతుందని. మా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోకి నచ్చుతున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Please keep supporting friends.
sambar rice తినేటప్పుడు నెయ్యి కూడా వేసుకోవచ్చు ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది రైస్.
మళ్ళీ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉంటా బాయ్. మళ్ళీ మంచి కలుద్దాం. అప్పటి నుంచి టేక్ కేర్, బాయ్ బాయ్. ఉంటా బాయ్.